Hello everyone, welcome back to my channel The Cookful Stories. ఈరోజు మన వీడియోలో హెల్తీ jonna dosa recipe ని షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే జొన్న దోశలోకి టొమాటో కొత్తిమీర చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. టొమాటో కొత్తిమీర చట్నీలోకి ముందుగా టొమాటోస్ బాగా వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు జొన్న దోశ పిండిని తీసుకొని అందులోకి హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా జీరా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. జొన్నలతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ప్రోటీన్ శాతం అధికంగా ఉంటుంది, హార్ట్కి చాలా మంచిది, అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ జొన్న మిక్స్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకొని దీన్ని పక్కన పెట్టేయండి. ఒక ఫిఫ్టీ టు ట్వంటీ మినిట్స్ అనేది బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు పక్కనే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా జీరా అలాగే పక్కనే పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కల్ని బాగా మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ అలాగే రెండు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మన డైట్లో రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా మన డైట్లో ఇలా జొన్న దోశల్ని, రాగి దోశల్ని ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వడానికి ఎవరైనా ట్రై చేస్తుంటే ఇలా వీక్లీ వన్స్ అయినా రాగి దోశను కానీ జొన్న దోశను కానీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు కొత్తిమీరను కూడా బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకోండి. జొన్న దోశ బ్యాటర్ ఉంది కదా, అది బాగా నాని ఉంటుంది. ఇప్పుడు దాంతో దోశలు వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా మనం జొన్న దోశలని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా చాలా మంచిది. టేస్టీ టేస్టీగా ఉండే జొన్న దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు పక్కనే చల్లారబెట్టుకున్న టొమాటో కొత్తిమీర మిక్స్ని కూడా ఇలా మిక్సర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. టొమాటో కొత్తిమీర చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వీడియోస్ అనేవి వెంటనే చూడగలరు. Thank you for watching this video.